విజయవాడలో వరద నీరు తగ్గడంతో పారిశుద్ధ్య కార్మికులు తమ పనుల్లో నిమగ్నమయ్యారు. అధికారులంతా కూడా డివిజన్ల వారీగా ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసి పేరుకుపోయిన బురదను క్లీన్ చేసే పనులు పర్యవేక్షిస్తున్నారు. ఈ పనిని తాము బాధ్యతగా భావిస్తామని పారిశుద్ధ్య కార్మికులు అంటున్నారు. ఇక ఇదే విషయంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
గత ఐదు రోజులుగా పూర్తిగా వరదలో మునిగిపోయిన కాలనీలు కానీ విజయవాడలో మొత్తం నగర్లు కానీ ఇప్పుడైతే పూర్తిగా అయితే నీటి ప్రవాహం అయితే పూర్తిగా వెళ్ళిపోయింది. ఇందులో భాగంగా శానిటేషన్ వర్కర్లు కూడా పూర్తిగా అయితే క్లీన్ చేసే పనులు అయితే నిమగ్నమై ఉన్నారు. ఇదే విషయమై మనతో మాట్లాడడానికి మున్సిపల్ కమిషనర్ రఘునాథ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఈ క్లీనింగ్ అంతా ఏ విధంగా ఉంది?
ఓకే, ఎందుకంటే ఈ యాభై నాలుగో డివిజన్లో నాలుగు సెక్రటరేట్స్ ఉన్నాయి. ఈ వాటర్ వల్ల నాలుగు సెక్రటరేట్స్ ఎఫెక్ట్ అయినాయి. నిన్నటి నుంచి వాటర్ ఫ్లో తగ్గిపోయింది. ఇమ్మీడియట్గా మన ఈ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ మమ్మల్ని డిప్యూట్ చేయడం జరిగింది. మాతో పాటు మన మున్సిపాలిటీ ప్రొద్దుటూరు నుంచి అరవై ఐదు మంది కార్మికులను కూడా తీసుకొని వచ్చాము. మోస్ట్ ప్రాబ్లీ ప్రతి వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడైనా ఆ కాలువల్లో ఇమ్మీడియట్గా క్లీన్ చేపిస్తున్నాము. అదే ఐదు రోజుల నుంచి మనకు గ్యార్బేజ్ ఎత్తడానికి అవకాశం లేకపోవడం వల్ల గ్యార్బేజ్ సెంటర్స్లో ఎక్కువ గ్యార్బేజ్ ఉంది. ఇది కూడా ఈరోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాము. మన గవర్నమెంట్ ఆల్రెడీ మనకు మనకు ఫైవ్ ట్రాక్టర్స్, జేసీబీ, ఏ ఎక్విప్మెంట్ కావాల్సిన అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంది. ఈవినింగ్ లోపల మొత్తం అన్నీ క్లియర్ చేసేసి మామూలు నార్మల్ పొజిషన్కి తీసుకొస్తాము. ఎవరికి ఇబ్బంది లేకుండా శానిటేషన్లో అన్ని రకాలుగా మనకు మన సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం అన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది.
సో మీరు చెప్పండి, కొంతమంది శానిటైజర్ వర్కర్స్ కూడా ఇక్కడే ఉన్నారు. అసలు వీరు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు ఏ విధంగా ఉన్నారో ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి, ఎంతమంది వచ్చారు?
మేము కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి వచ్చినాం. అరవై మంది వచ్చినాం. అరవై మంది వచ్చినాం ప్రొద్దుటూరు కడప జిల్లా. మాకు ఇక్కడ పని చేయడం చాలా ఆనందంగా ఉంది. మాకు commissioner sir Proddatur Raghunath Reddy sir, municipal commissioner sir మాకు ఇరుకు ఇబ్బంది లేకుండా అన్నీ బాగానే చూసుకుంటున్నారు సారు. ఇంకా ఇంకా మాకు పని ఎక్కువ జరగాలని సారు కమిషనర్ సారు ఇంకా యాభై మందిని ప్రొద్దుటూరు నుంచి ఇక్కడికి పిలిపిస్తున్నారు. మాకు అన్ని సౌకర్యాలు కమిషనర్ సారు కూడా చూసుకుంటున్నారు. మేస్త్రీలు కానీ కమిషనర్ సార్ గారు కానీ ఇంకా మాకు ఎటువంటి సమస్య లేకుండా రూములు కానీ బాగా చూసుకుంటున్నారు.
సో ఇప్పుడు మీరు చెప్పండి, మీరు కాంట్రాక్ట్ బేసిక్కా లేకపోతే డైరెక్ట్గా గవర్నమెంట్ ఎంప్లాయ్ కింద ఏ విధంగా వచ్చారు?
మూడు కేటగిరీలు ఉన్నాం సార్ మేము. Contract basic, regular, Covid workers అని మూ మూడు మూడు డిపార్ట్మెంట్లో వచ్చి పనిచేస్తాం సార్.
కరోనా టైంలో
సో మీరు ప్రస్తుతానికి ఇక్కడ ఎంతమంది వచ్చారు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము పొద్దుటూరే సార్.
అందరు ప్రొద్దుటూరు,
పొద్దు పొద్దుటూరు.
మొత్తం అందరూ ప్రొద్దుటూరు.
అందరు ప్రొద్దుటూరే.
సో చెప్తున్నారు ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ సహాయంలో మేము వీరికి సహాయం చేయడం, ఈ వరద ముంపు ప్రాంతాల్లో కూడా వీరికి సహాయం చేయడం చాలా మాకు ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఇది మా బాధ్యత, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈరోజు సాయంత్రం లోపలనే పంజా సెంటర్ ఇచ్చిపేటలో అయితే మొత్తం అయితే శుభ్రం చేసి మేము ఇక్కడి నుంచి ఖచ్చితంగా తరలి వెళ్తాము. మాకు అన్ని సదుపాయాలు కూడా ఉన్నాయి, ఫెసిలిటీస్ అన్ని కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు మున్సిపల్ కమిషనర్ అని చెప్పి శానిటైజర్ వర్కర్లు కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ సురేష్తో పవన్, hmtv విజయవాడ నుండి.